Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం-63. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం. అర్జున్ అంటే వివికి సముఖత లేదు అని అంది సుధా. నీకెందుకలా అనిపించింది? వివి అక్కడ హ్యాపీగా ఉంటుంది అని అన్నాడు వీరేంద్ర. వివి అంతకంటే హ్యాపీగా ఉండే చోటు కూడా ఉంది అని సుధా అనగానే అయోమయంగా చూశాడు వీరేంద్ర. అవునండి అంది సుధా. అంటే విశ్వ వివిధ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. మంచివాడు, వివిధని బాగా చూసుకుంటారు. ఒకరంటే ఒకరికి మరొకరికి ఏంటో బాగా తెలుసు. వాళ్ళిద్దరూ అయితే సంతోషంగా ఉంటారు జీవితాంతం. అర్జున్ మంచివాడే కాదు అన్నా, కానీ విశ్వ వివిధని ఇంకా బాగా చూసుకుంటాడు అని చెప్పడం ముగించి వీరేంద్ర వైపు చూసింది సుధా. అర్జున్తో హ్యాపీగా ఉండదు అని నువ్వెందుకు అనుకుంటున్నావు అని అడిగాడు వీరేంద్ర. ఉండదు అని నేను అనట్లేదు. అర్జున్ ఏంటో నాకు కొంత సమయానికే అర్థమైంది. ఇంకా మీ చెల్లెలి కొడుకు హేమవదిని కూడా వివిధని బాగా చూసుకుంటుంది. కానీ విశ్వ వివిధ ఒకరంటే మరొకరికి ఇష్టం. ఒక్కరోజు కూడా మాట్లాడుకోకుండా ఉండలేరు వాళ్ళు. మన నిర్ణయం వివిధ మీద రుద్దితే విశ్వ వివిధ ఇద్దరూ బాధపడాల్సి ఉంటుంది అని అంది సుధా. ఒకవేళ వాళ్ళిద్దరికీ ఆ ఉద్దేశం లేకపోతే అని అడిగాడు వీరేంద్ర. వాళ్ళకి ఇష్టం లేకుండా ఏమీ చేయగలం? ఏదైనా వివిధ సంతోషం నాకు కావాలి. సహన విషయంలో జరిగిందేదో జరిగిపోయింది. వివిధ విషయంలో అలా జరగకూడదు. అర్జున్ ఆకృతి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. మీరు వివిధని అర్జున్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అన్నప్పుడు అర్జున్కి ఇష్టం లేదు. ముఖమంతా దిగులుగా మారిపోయింది. మరి మన వివిధ సంతోషంగా ఎలా ఉండగలదు అని అడిగింది సుధా. నువ్వు చెప్పింది నిజమే సుధా, కానీ అర్జున్కి ఆకృతి అంటే ప్రేమ ఉంది, వివిధ మీద లేదు. నీకెలా తెలుసు అని అన్నాడు వీరేంద్ర. ఏమంటున్నారండి? ఆశ్చర్యం సుధ. అవును సుధా, వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి మరొక ప్రేమ ఉందట. బయటపడట్లేదు. ఇంట్లో వారి ముందు ఇంతకుముందు ఇద్దరికి నిశ్చితార్థం చేశారట. ఇద్దరు వద్దని వారించారు. బహుశా అప్పటికి వారిద్దరి మధ్య ప్రేమ ఉండకపోవచ్చు. ఇప్పుడు వారిద్దరి మధ్య ప్రేమ ఉంది. అది బయటికి చెప్పాలి అంటే ఇబ్బంది పడుతున్నారని వివిధ చెప్పింది. తనే శ్రీనివాస్తో అలా మాట్లాడమంది. ఒకరోజు వివిని నాకు ఇది విషయం అని చెప్పింది అని సుధకి చెప్పాడు వీరేంద్ర. వాళ్ళిద్దరికి పెళ్లి ఇష్టం అని చెప్పలేదు అని అంది హేమ. వద్దు అని కూడా అనలేదు కదా. అర్జున్ నాతో అన్నాడు మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకుంటా అని. నువ్వెందుకు దీని గురించి ఆలోచిస్తున్నావు? మీ అన్నయ్య కూతుర్ని కోడలుగా చేసుకోవడం ఇష్టం లేదా నీకు అని అడిగాడు శ్రీనివాస్. అది కాదండి అంది హేమ. ఏది కాదు అని అడిగాడు. అర్జున్ మనసులో ఏముందో తెలుసా అని అడిగింది హేమ చాలా కోపంగా. ఏముంది? శ్రీనివాస్ తగ్గాడు. అర్జున్ మనసులో ఆకృతి ఉంది హేమ అసహనంగా చెప్పింది. అలాగే చూస్తున్న శ్రీనివాస్తో, అవునండి, మనం నిశ్చితార్థం జరిపించినప్పుడు వారిద్దరికీ ఇష్టం లేదు. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. ఈలోపే మీరు వివిధతో అర్జున్ పెళ్లి చేస్తే బాగుంటుందని అన్నారు అని బెడ్ మీద కూలబడింది అసహనంగా హేమ.
నాకు ఇదంతా ముందే తెలుసు అని శ్రీనివాస్ ఇచ్చిన షాక్కి ఆశ్చర్యంగా చూసింది హేమ. అవును హేమ, నాకు వివిధ అంతా చెప్పి అలా మీరు అందరి ముందు తనతో పెళ్ళి అని చెబితే అర్జున్ ఆకృతి బయటపడతారని తనే చెప్పింది. అందుకే నేను వీరేంద్ర చిన్న నాటకం ఆడాం అని అన్నాడు శ్రీనివాస్. బంగారం ఏమీ చెప్పలేక మౌనంగా ఉంది. నీ సుపుత్రుడికి కోపం ఎక్కువ కదా, బంగారాన్ని చూపులతో చంపేస్తున్నాడు. వాణ్ణి చూసి భయపడుతోంది బంగారం. చూద్దాం అందరూ బయటపడతారో లేదో అని అన్నాడు శ్రీనివాస్. బయటపడకపోతే అని అడిగింది హేమ. కాస్త కుదిరపడింది ఆమె మనసిప్పుడు. అయినా ఊరుకుంటామా మనం? ఎలాగో ఇద్దరికి ముడేద్దాం, నీకు కూడా కోప్పడడం వచ్చే అని అన్నాడు శ్రీనివాస్. మరి నా కొడుకు జీవితం తారుమారవుతుంటే మౌనంగా ఎలా ఉండగలుగుతాను అని అంది హేమ. శ్రీనివాస్ నవ్వాడు ఆ మాటలకి. వివిధ బంగారు తల్లి, నువ్వు నీకు అవసరం లేకపోయినా వాళ్ళిద్దరినీ కలపడానికి ఎంత తాపత్రయపడుతున్నావో అంతే వేదన అనుభవిస్తున్నావు అని హేమ మనసులోనే అనుకుని వివిధ గురించి బాధపడిపోయింది. హేమ పిలవడంతో వాళ్ళింటికి వెళ్ళింది ఆకృతి. రమ్మని చెప్పావా అత్తా అని ఆకృతి అడగగానే, ఆ అవునే, ఇవన్నీ నానికిచ్చిరా. డైనింగ్ టేబుల్ మీద కొన్ని బాక్సులు చూపించింది హేమ. ఎందుకత్తా ఇవన్నీ అని అడిగింది అయోమయంగా ఆకృతి. ఇంకెందుకే, నాని కోసం అని ఒకవైపు ఏవో సర్దుతూ చెప్పింది. బావకా రూమ్లో పెట్టుకోవడానికా అని అడిగింది. హేమ నవ్వింది. కాదే, ఎక్కడికో వెళ్తాను అన్నాడు. అక్కడ తినదానికి సరిగ్గా ఉంటాయో లేదో అని అన్నీ పెడుతున్నాను అని అంది హేమ. ఎక్కడికత్తా? ఆమె స్వరంలో దిగులు చోటు చేసుకుంది. అది బయటికి కనిపించనీయకుండా చాలా జాగ్రత్త పడ్డానికి ప్రయత్నం చేసింది ఆకృతి. ఇక్కడికి అని ఏం తెలియదే, కొన్ని రోజులు వెళ్తానన్నాడు. ప్రశాంతత కావాలంట. మేమిక ఏ అడ్డు చెప్పలేదు అని అంది హేమ. సర్దుకుంటున్నాడు, పెట్టేసిరా వెళ్ళు అని ఆకృతితో చెప్పింది. ఏంటత్తా, ఎప్పుడు నువ్వే కదా సర్దుతావు, ఇప్పుడు బావ ఎలా పెట్టుకుంటాడు అని అడిగింది ఆకృతి. ప్రతిసారి అందుబాటులో ఉండము కదే అని హేమ అనగానే ఇంకేం మాట్లాడలేకపోయింది ఆకృతి. బాక్సులు తీసుకుని అర్జున్ రూమ్ దగ్గరికి వెళ్ళింది ఆకృతి. తలెత్తి ఒకసారి చూసి తన పని తాను చేసుకుంటున్నాడు అర్జున్. బావా ఆకృతి మెల్లిగా పిలిచింది. అన్నాడు అర్జున్. ఎక్కడికి అంది ఆకృతి. తెలియదు అర్జున్ బదులిచ్చాడు. అదేంటి బావా, ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అంది ఆకృతి అతన్నే చూస్తూ. నా ఉనికి నీకు నచ్చట్లేదు కదే, నాకు మనశ్శాంతి లేకుండా నీకు మనశ్శాంతిని దూరం చేస్తూ ఇక్కడ ఉండాలని లేదు, కొత్త ప్రదేశాలు చూడాలి అని అన్నాడు అర్జున్. నేను చెప్పానా బావా అంది ఏడుపు గొంతుతో ఆకృతి.
కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏముందే? నీ బిహేవియర్లో తెలుస్తుంది కదా, ఇక నిన్ను ఇబ్బంది పెట్టలేనులే అని అన్నాడు అర్జున్. మరి వివిధతో పెళ్ళి అనుకున్నారు కదా? ఇంకాస్త మెల్లిగా అడిగింది ఆకృతి. ఆమె వైపే సూటిగా చూశాడు. అతని చూపులకి తడబడింది ఆమె. ఎలా కనబడుతున్నాను నీకు? నువ్వు కాదంటే వివిధ, వివిధ కాదంటే నీ దగ్గరకు వస్తా అనుకున్నావా? చెప్పాను కదా, నువ్వే ఉంటావిక్కడ అని తన హృదయం దగ్గర చేతిని పెట్టి చూపించాడు అర్జున్. అది కాదు బావా, అందరూ సంతోషపడతారు అని తలదించుకొని చెప్పింది. అందరూ పడతారేమో, నేను కాదు. నీలా ఉండడం నాకు చేత కాదే బావా. ఫస్ట్ నా ముందు నుంచిపో, ఇరిటేట్ చేయకు అని అన్నాడు అర్జున్. వెళ్ళిపోతావా అని అడిగింది ఆకృతి చాలా దిగులుగా ముఖం పెట్టి. చిన్నప్పటి నుంచి అతన్ని చూడకుండా ఆమె అసలు లేదు. అదే కదా చెబుతుంది అన్నాడు. అక్కడ అక్కడ ఒంటరి అవుతావు బావా, ఇబ్బందిగా ఉంటుంది అంది ఆకృతి. ఇక్కడ ఒంటరిగానే ఉన్నాను. ఆ మాటకి ఆమె మౌనంగా తలదించుకుంది. డాడీ మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగితే నా సంతోషం మాటల్లో చెప్పలేనిది. నిన్నే అనుకున్నాను, కానీ వివిధని అన్నారే, మాట ఇచ్చేశానే, నా వల్ల కాదు. మళ్ళీ వివిధని ఈ చట్రంలోకి లాక్కురాలేను. తన మనసు ఇంకా నేను ముక్కలు చేయలేను. వివిధకి క్లియర్గా చెప్పేశాను, తను అర్థం చేసుకుంది. సగం నేను వెళ్ళిపోతే అయినా వివిధ ప్రశాంతంగా ఉంటుందేమో. తల బద్దలైపోతుంది. లేచి నిలబడి వెనక్కి తిరిగిపోయాడు తల పట్టుకుంటూ అర్జున్. తల ఏమాత్రం పైకి ఎత్తలేదు. ఏడుపు దాచుకోవడం ఎంత భారమో మోస్తున్నట్టుంది. గొంతు నొప్పొచ్చేస్తుంది ఆకృతికి అతని పరిస్థితి చూస్తుంటే. హఠాత్తుగా ఆమె వైపు తిరిగి ఆమె జబ్బ పట్టుకుని, ఎందుకే అసలు ఇలా, ఎందుకే ఇలా ఉంటున్నావు, నీ ప్రాబ్లం ఏంటి అని అడిగాడు బాధగా అర్జున్. ఆమె కన్నీరు కట్టలు తెచ్చుకుని వచ్చింది అతను మాట్లాడుతుండగానే. చెప్పవు కదా, చెప్పకు, లోపల పెట్టుకుని కృంగిపో. విసురుగా ఆకృతిని వదిలి అర్జున్ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు మధ్యాహ్నం టైంలో వివిధ వచ్చింది అర్జున్ వాళ్ళింటికి. హేమ అర్జున్ హాల్లో సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. వివిధ రారా అని పిలిచింది హేమ. నవ్వుతూ హేమ పక్కన కూర్చుంది వివిధ. ఏమైంది అలా ఉన్నారు? వివిధ ఇద్దరిని చూస్తూ అడిగింది. నాని టూర్ వెళ్తాను అంటున్నాడు అని అంది హేమ. ఇప్పుడేంటి సడన్గా అని అడిగింది ఆశ్చర్యంగా వివిధ అతన్నే చూస్తూ. కొత్తదనం కావాలి వివిధ, బోర్గా ఉంది లైఫ్ అని అన్నాడు అర్జున్. బాధగా ఉంది అని చెప్పలేక బోర్గా ఉంది అంటున్నావా నాని అని హేమ మనసులో అనుకుంది. ఆమెకంతా తెలుసు. ఏమైంది సార్ అని అంది. సర్రేంటి వివిధ, అర్జున్ అనో బావా అనో పిలు, ఇంకా మీ సీనియర్ సార్ అనుకుంటున్నావా అని అంది హేమ.
అలవాటు కావాలి కదా అత్తయ్యా అని అంది వివిధ నవ్వుతూ. మాట్లాడుతుండండి, ఇప్పుడే వస్తాను అని కిచెన్ వైపుకి అడుగులు వేసింది హేమ. నథింగ్ వివిధ, అతను చిన్నగా నవ్వాడు నవ్వలేక. చెప్పలేందైతే చెప్పొద్దు, కానీ మీరలా బాధగా ఉంటే నా వల్ల కాదు అని అంది వివిధ. వెంటనే వివిధని చూశాడు అర్జున్. సారీ వివిధ అన్నాడు అయోమయంగా చూస్తూ. ఎందుకు అని అడిగింది వివిధ. నీ కళ్ళల్లో ఈ దిగులుంది చూశావు, అప్పటి వరకు నీకు సారీ చెప్పకుండా ఉండలేను అని అన్నాడు అర్జున్. అలా ఏం లేదు, నేను బాగానే ఉన్నాను అని నవ్వింది వివిధ. నీ నవ్వు పై పైకే అని తెలుసు వివిధ, అర్థం చేసుకోగలను, కానీ ఏం చేయలేను అని అన్నాడు అతను పూడుకుపోయిన గొంతుతో. నిజంగా చాలా బాగున్నాను, నా సంగతి అటు ఉంచితే ఆకృతి ఏమంటోంది అని అంది. అతను నవ్వి ఊరుకున్నాడు. అతను ఎప్పుడూ అంతే, ఆ నవ్వులోనే సమాధానం చెప్తాడు. వెతుక్కోమన్నట్టు ఓ చిరునవ్వు విసురుతాడు. మరి దానికి అర్థమేంటో అర్థం కాదు. హేమ జ్యూస్ ఇస్తే వివిధ తీసుకుంది. ఎప్పుడు వెళ్ళేది అని అంది వివిధ అర్జున్నే చూస్తూ. రేపు ఎర్లీ మార్నింగ్ అనుకున్నాను, చూద్దాం ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వెళ్తాను అని చెప్పాడు అర్జున్. మళ్ళీ ఎప్పుడు వచ్చేది? రావాలనిపించినప్పుడు అని అన్నాడు అర్జున్. ఏమంటున్నావు నాని అని అడిగింది హేమ కొడుకు వైపే అనుమానంగా చూస్తూ. నెల రోజుల్లో ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తానమ్మా, నేను విజిట్ చేయాల్సినవి బోల్డ్ ప్లేసెస్ ఉన్నాయి అని అర్జున్ నవ్వాడు. వీలైనంత త్వరగా రానాని, ఇంతవరకు అన్ని రోజులు నిన్ను వదిలి ఉంది లేదు, హేమ చాలా దిగులుగా చెప్పింది ఆ మాట. అలాగేనమ్మా అని అన్నాడు తల్లితో. కొంత సమయం మాట్లాడి వెళ్ళిపోయింది వివిధ. ఆకృతిని కలవడానికి వెళ్ళింది. ఆకృతి నిద్రపోతుందని విజయతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వివిధ. నాని, ఒకసారి ఆకృతితో మాట్లాడు అని అంది విజయ. మాట్లాడడమే ఇష్టం లేదత్త దానికి, ఇక ఏం మాట్లాడను అని అన్నాడు అర్జున్. భోజనం కూడా చేయకుండా ఏడుస్తుంది నాని, పైకేమో నవ్వుతూ ఉంటుంది అని అంది విజయ. ఆమె కళ్ళల్లో నీళ్లు కనిపించాయి అర్జున్కి. విజయ చేతులు పట్టుకుని, అదే కదత్తా లోపల పెట్టుకుంటోంది మొత్తం, నువ్వు దిగులు పడకు, దూరంగా వెళ్తున్నా కదా, ఇప్పటికైనా దాని మనసు కరుగుతుందేమో అని అన్నాడు అర్జున్. అంది విజయ. సాయంత్రం 4 గంటలైంది. సూర్యుడింకా తాపాన్ని తగ్గించనేలేదు. నాని, మేము అత్తయ్య వాళ్ళతో కలిసి వీరేంద్ర మావయ్య ఇంటికి వెళ్తున్నాం, నువ్వు వస్తావా? లేదమ్మా, నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్తాలే, మీరు వెళ్ళండి అని అన్నాడు అర్జున్. వాణి వంట రెడీ చేసి వెళ్తుంది, మేము ఎప్పటికో వస్తాం అన్నాడు అర్జున్. సరే అన్నాడు. ఏమన్నది వదినా? రాను అంది, తర్వాత వెళ్తాను, పెదనాన్నకి చెప్పు అంది అని విజయ చెప్పింది. మనకి అదే కదా కావాల్సింది అని అంది హేమ.
ఇప్పటికైనా అది మనసు విప్పి మాట్లాడితే బావుండు నానితో అని విజయ నిట్టూర్చింది. చూద్దాం. శ్రీనివాస్ పిలవడంతో కారు ఎక్కి నలుగురు వెళ్ళిపోయారు. ఫోన్లో అర్జున్ ఫోటో తడుముతూ ఉంది ఆకృతి. హేమ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసింది. హలో అమ్మా. ఆకృతి, అత్త వాళ్ళింటికి వెళ్ళి అక్కడే డిన్నర్ చేసాయి. వాణి వంట చేసి వెళ్ళిపోయిందట. నువ్వు బావా తినేయండి అని అంది విజయ. అదేంటమ్మా, బావ రాలేదా మీతో అని అడిగింది ఆకృతి. రానన్నాడు, కలిసి తినేయండి, విడివిడిగా ఎందుకు, అలాగే ఉండిపోతాడేమో, దగ్గరుండి పెట్టు అని అంది. నువ్వు కాల్ చేసి చెప్పావా అమ్మా? నేను చెప్పడమేంటే, ఇల్లు ఏమైనా కిలోమీటర్ దూరంలో ఉందా? 4 అడుగులు వేస్తే వస్తుంది. ఎప్పుడు అత్త దగ్గరే ఉండి పెడుతుంది కదా, వడ్డించుకొని ఏం తింటాడు? మారం చేయకుండా వెళ్ళు అని అంది విజయ. ఆమె కాస్త సీరియస్గా చెప్పింది. సరే, కాల్ కట్ చేసింది ఆకృతి. టైం చూసింది, 8 అయిపోయింది. అర్జున్ ఫోటోను చూసింది మరోసారి. అలాగే చూస్తూ ఉంది. వెను వెంటనే ఫోన్పై ఆమె కన్నీళ్లు చుక్కలు చుక్కలు పడ్డాయి. నువ్వు నన్ను రాతి హృదయం అనుకుంటున్నావా బావా? నీ మీద ఎంత ప్రేముందో నీకేం తెలుసు? నిన్ను బాధ పెట్టడం నాకు సంతోషము బావా. నీకేం తెలుసు నీకు దూరంగా ఉండి నేను ఎంత వేదన అనుభవిస్తున్నానో. ప్రతి క్షణం నీ ధ్యాసే. నువ్వు బాధపడుతున్నావు అనుకున్న ప్రతిసారి అంతకంటే 1000 రెట్లు నా మనసు విలవెల్లాడుతోంది. ఇక ఆమె మాట ఆగిపోయింది. మెల్లిమెల్లిగా ఆమెకి వెక్కిళ్ళు వచ్చేశాయి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అర్జున్తో ఆకృతి మాట్లాడడానికి వెళ్తుందా, లేకపోతే తల్లి చెప్పిన మాటలను పట్టించుకోకుండా ఉంటుందా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పబోతున్నానండి, స్కిప్ చేయకుండా వినండి. మన Siri Audio Stories కాకుండా సిరి డైరీస్ అనే మనకి మరొక ఛానల్ ఉందండి. ఈ విషయం ఒకసారి మీరు గమనించాలి. ఆ ఛానల్లో విలన్ అనే స్టోరీ రన్ అవుతోంది. డైలీ ఎపిసోడ్స్ ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. Cute, sweet, romantic love, suspense thriller. ఎప్పటిలా కాకుండా విభిన్నంగా ఉంటుంది స్టోరీ. బాస్ లేడీ, అలాగే అందులో పనిచేసే ఎంప్లాయ్ మన హీరో జ్ఞాన అభయ్ల కథ భలే ఉంటుంది. మీరు కొత్త ఎక్స్పీరియన్స్ చేస్తారు. వీలైతే చూడండి. Thank you.